అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు. రచన నల్లబాటి రాఘవేంద్రరావు గారు. మరి కథలోకి వెళ్దామా? కిట్టప్ప అనాథ, కాగితం ముక్కలేరుకుంటూ జీవనం గడిపే 14 ఏళ్ల కుర్రాడు. ఆ ఊరిలో ఎమ్మెల్యే గారు తరచూ సమావేశాలకు వచ్చినప్పుడు పంచిపెట్టేటటువంటి పులిహార పొట్లాలు అంటే చాలా ఇష్టం అతనికి. ఎమ్మెల్యే గారి దర్జా హోదా చూసి సరదా పడేవాడు. ఎమ్మెల్యే గారు నల్లరంగు కారు మీద రావటం, అతని కూడా మరో 10 కార్లు వరుసగా అనుసరించటం, ఆయన లాంటి జీవితం తను కూడా అనుభవించాలి అని రోడ్డు వారా పడుకుంటూ కలలు కనేవాడు. అప్పుడే మొదలైంది తను ఎమ్మెల్యేగా మారలేనా అన్న ఒక కోరిక. అది ఆశగా మారిపోయింది. ఎన్ని రోజులు గడుస్తున్నా అతని చిన్ని ఆశ ఆ మహావృక్షంగా పెరుగుతుందే గాని కొంచెం కూడా తగ్గటం లేదు. ఆ రోజు కాగితం ముక్కలు ఏరగా అవి అమ్మగా వచ్చిన డబ్బులతో 2 మసాలా గారెలు తిని, కుళాయిలో మంచినీళ్లు కడుపు నిండా తాగి, ఓ పాడుబడిన నూతివార చిరిగిన గోనె బరకం మీద పడుకున్నాడు కిట్టప్ప. అదే అతని నివాసం. సరదా కలలు, సినిమా కథలు, కలలు, చివరికి స్వర్గలోకపు కలలు కూడా, ఎమ్మెల్యేగా మారాలన్న కలలు కూడా. ఆ పాడుబడిన నూతి సాక్షిగా, చిరిగిన గోనె బరకం సాక్షిగా కంటూనే ఉన్నాడు ప్రతిరోజు. అప్పుడప్పుడు అటుగా వెళ్లే బాటసారులు మనసు కుదిరి దయ కలిగి ఓ రూపాయి డబ్బులు విసిరితే అవన్నీ పోగు పెట్టుకుని వారానికి ఒక మారు కడుపు నిండా భోజనం చేయగలుగుతున్నాడు కిట్టప్ప. ఆ రోజు పెద్ద మనసు గల రంగడు రత్తాలు నెత్తి మీద తమ సరంజామా మూటలతో అటుగా వెళుతూ సేద తీరటానికి ఆ నూతివార ఆగారు. పడుకుని దిగాలుగా ముఖం పెట్టి అమాయకంగా తామిద్దరి వైపే చూస్తున్న అబ్బాయిని చూసి ముచ్చటపడి తమతో తీసుకెళ్ళాలి అని నిశ్చయించుకుని ఆ అబ్బాయిని లేపి తమ దగ్గరున్న రొట్టె పెట్టారు. మంచినీళ్ళు తాగించారు. ఆ అబ్బాయిని వివరాలు అడిగి అతను ఒక అనాథగా తెలుసుకున్నారు. రొట్టె తిని మంచినీళ్ళు తాగటంతో కొంచెం బలం తెచ్చుకున్న కిట్టప్ప వాళ్ళు చెప్పింది విని వాళ్ళు మోయలేకపోతున్న వాళ్ళ సరంజామా మూటలను అందుకుని తను మోస్తూ వాళ్లతో వెళ్ళిపోయాడు.
ఒకరోజు రాత్రి కిట్టప్పని తమిద్దరి మధ్య పడుకోబెట్టుకుని, ఒరే కిట్టు, పెద్దయ్యాక నువ్వేం చేద్దాం అనుకుంటున్నావురా అడిగారు రంగడు రంగి. ఎమ్మెల్యే అవుతా ప్రస్ఫుటంగా మొహం పెట్టి అమాయకంగా చెప్పాడు కిట్టప్ప. పకపక నవ్వుకున్నారు రంగడు రంగి. రంగి పాచి పనులు చేయటం, రంగడు పొలం పనులకు వెళ్ళటం, రంగడితో పాటు కిట్టప్ప కూడా వెళ్ళటం. రంగడు రంగికి ఎవరైనా కొంచెం తెలుసున్న వాళ్ళు కనిపిస్తే ఈడు ఎమ్మెల్యే అయిపోతాడట అంటూ వేళాకోళంగా ఎకసెక్కంగా కేరింతగా చెప్పి అందరూ కలిసి గట్టిగా నవ్వేవారు కిట్టప్పను చూసి. దాంతో మనస్సు చివుక్కుమనేది కిట్టప్పకి. ఒక అనాథ కలగనకూడదా? ఆ కల నిజం చేసుకోకూడదా? కిట్టప్ప గుండె లోతుల్లో పెరుగుతూ ఉన్నటువంటి ఈ భావం పైకి మాత్రం మాటల రూపంలో ఉరికేది కాదు. పెదాలు విడవనటువంటి ఆ బొంగనవ్వు రూపంలో పెల్లుబికేవి. అలా అలా వాళ్ళిద్దరూ చేరికలో కిట్టప్పకు 6 ఏళ్లు గడిచిపోయింది. ఇప్పుడు కిట్టప్పకి 20 ఏళ్లు దాటాయి. ఒకరోజు ఎండలు మండిపోతున్నాయి. ఆ రాత్రి వాళ్ళ ముగ్గురు పడుకున్న పూరి గుడిసె మరి కాస్త వేడిగా అనిపించింది. ఆ వేడికి మెలకు వచ్చి బయట వినిపిస్తున్న కంగారు మాటలు విని వెదురు కర్రల తలుపు తీసి చూశారు రంగడు రంగి. ఇంకే ఉంది, తన గుడిసె పక్కన గుడిసె అగ్ని మంటలకు ఆహుతైపోతోంది. రంగి రంగడు కిట్టప్పను దూరంగా వెళ్ళిపోమని తామిద్దరూ సామాన్లు తెచ్చుకునేందుకు మళ్ళీ ఆ గుడిసెలోకి వెళ్ళారు. అప్పటికే తమ గుడిసె కూడా మంటల్లో చిక్కుకోవటంతో కాలుతున్న వెదుర్లు ఆకులు ఒక్కసారిగా వారిద్దరి మీద పడ్డాయి. బట్టలు అంటుకున్నాయి. బయటికి రాలేకపోయారు. మంటలకు ఆహుతైపోయారు రంగి రంగడు. మర్నాడు ఎమ్మెల్యే గారు వచ్చి పంచిపెట్టిన బట్టలు, డబ్బు, ఆహారం అన్నీ తీసుకున్నాడు కిట్టప్ప. ఎమ్మెల్యే గారు గుడిసె కట్టిస్తానని మాటిచ్చారు. కానీ కిట్టప్ప దృష్టంతా ఆయన వచ్చిన నల్ల రంగు కారు మీదే. నల్ల రంగు కారు తళతళ మెరిసిపోతోంది. మళ్ళీ మెదడులో నాటుకుపోయింది ఆశ, తాను ఎమ్మెల్యే కావాలి, కావాలి, అలాంటి కారు ఎక్కాలి, తన పక్కన తనకు ఒక భార్య ఉండాలి. ఎమ్మెల్యే గారు కట్టించే గుడిసెలో అలాగే ఉండిపోతే తను అనుకున్నది సాధించడం కుదరదు. అందుకే ఆ ఊరిలోనే ఉండకూడదని నిశ్చయించుకున్నాడు కిట్టప్ప. ఊరు వదిలేశాడు. కిట్టప్ప మళ్ళీ అనాథైపోయాడు. ఇప్పుడు పాత బట్టలు, పాత ప్లాస్టిక్ సామాను కొనటం, అమ్మటం, తిండికి సరిపడా డబ్బులు సంపాదించుకోవటం. ఆ ప్రాంతం ఎమ్మెల్యే గారు ఎక్కడికైనా వస్తే పరుగున అక్కడికి వెళ్ళి ఆయన వచ్చిన ఆ కారు వైపే చూడటం, అది ఒకవేళ నల్ల రంగు కారు అయితే అందులోంచి తనే దిగినట్టుగా నిజమైన కలలు కనటం, మళ్ళీ రాత్రికి ఏ పాడుబడిన నూతివారనో ఏ చిరిగిపోయిన గోని సంచి మీదనో పడుకోవటం, తనకిష్టమైన బోల్డన్ని కలలు కనటం మామూలే. కాలగమనంలో మరో 5 ఏళ్లు గడిచాయి. కిట్టప్ప జీవితం మారలేదు, జీవన విధానము మారలేదు, కోరిక మారలేదు, ఆశ తగ్గలేదు. పైపెచ్చు ఇంకా బలంగా నాటుకుపోయింది. ఇక చెరువు గట్టును కూర్చుని చిన్న బెడ్డ ముక్కలు చెరువులో గిరాటు పెడుతున్నాడు కిట్టప్ప. అప్పుడే అతని జీవితంలో మార్పు మొదలైంది. చిరిగిపోయిన బట్టలతో 20 ఏళ్ల లక్ష్మి మధ్యలో చిల్లుపడిన మట్టి కుండతో నీళ్ల కోసం వచ్చింది. చెరువులో నీళ్లు కుండ నిండుగా నింపింది. కుండకు మధ్యలో ఉన్న చిల్లు నుంచి నీళ్లు కారుతూ ఉన్నాయి. లక్ష్మి ఆ నీళ్లు వృధా పోకుండా తను వెళ్లే దారిలో చెట్లు మొదట్లో పడేలా నడుస్తూ వెళ్తోంది. చిల్లు వరకు నీళ్లు కారిపోయాయి. ఇంకా సగం నీళ్లు మిగిలాయి ఆ కుండలో. ఆ నీళ్లనే కొంచెం దూరంగా ఉన్న తన గుడిసెలోకి పట్టుకెళ్ళింది లక్ష్మి. అంతా గమనిస్తున్న కిట్టప్ప ఆమెలో అమోఘమైనటువంటి మానసిక స్థితికి ఆకర్షితుడయ్యాడు. తన ఎమ్మెల్యే కావాలి, అందుకోసం ముందు ఇలాంటి గొప్ప గుణం కలిగిన ఒక అమ్మాయి భార్య కావాలి. నెమ్మదిగా తాను ఆ గుడిసెను సమీపించి నిలబడ్డాడు కిట్టప్ప. కాసేపటికి లక్ష్మి బయటకొచ్చింది. ఏంది సామే, ఎండలో వచ్చావో, మంచినీరు ఇచ్చేదా అని ప్రశ్నించింది. వద్దు, కానీ మీ వాళ్ళుంటే బయటికి పిలు, కొంచెం మాట్లాడటం నేర్చిన కిట్టప్ప ధైర్యంగా అన్నాడు. నానమ్మ వారం క్రితం దేవుడి కాడికి వెళ్ళిపోనాది ఏడుస్తూ అంది. నిజం చెప్పాలంటే నాకు ఎవరు లేరు, డబ్బు కూడా ఏమీ లేదు, నాతో వస్తావా, పెళ్లి చేసుకుంటాను అడిగాడు కిట్టప్ప. అమ్మో, ఎలా బతుకుతాం? కాదు అనకుండా తెలివిగా ప్రశ్నించింది లక్ష్మి. నేను ఎమ్మెల్యే అవుతాగా, నిన్ను నల్ల రంగు కారు మీద ఊరంతా తిప్పుతాగా. నిజం, నన్ను నల్ల కారు మీద కూకోబెడతావా? పకపకా నవ్వింది లక్ష్మి. ఆమె చెయ్యి పట్టుకున్నాడు కిట్టప్ప. మాట్లాడలేదామె. కట్టుబట్టలతో కదిలింది. పక్కనే ఉన్న పెద్దమ్మోరు గుడికి చేరారు. అమ్మోరు నుదుట బొట్టు లక్ష్మి నుదుటన పెట్టాడు కిట్టప్ప. ఆ భార్యాభర్తలిద్దరూ నడుచుకుంటూ నడుచుకుంటూ నీరసం వచ్చిన చోట ఆగారు. అది రామాపురం. ఊరి చివర 20 తాటాకులతో దడి కట్టుకుని కాపురం పెట్టారు. సంవత్సరం గడిచింది. కాలగమనంలో విధి చక్రం వక్రీకరించింది. ఆ రోజు భయంకరంగా వరద తుఫాను వచ్చింది. రామాపురంలో గుడిసెలన్నీ ఆకాశానికి ఎగిరి నేల మీద పడ్డాయి. మళ్ళీ ఇంకో ఎమ్మెల్యే గారు వచ్చారు. గుడిసెలు మళ్ళీ కట్టిస్తామని భరోసా ఇచ్చారు. లక్ష్మి సంతోషపడింది. కిట్టప్ప నవ్వుకున్నాడు. కిట్టప్ప భార్యకు చెప్పవలసింది చెప్పి ఆమెతో ప్రయాణం అయ్యాడు కట్టుబట్టలతో. నడిచి నడిచి నడిచారు. ఆయాసం వచ్చిన చోట ఆగారు. ఊరు కృష్ణాపురం.
వరద బాధితులను తెలుసుకున్న ఆ ఊరు అందరూ ఏకమై ఊరి చివరకు రెల్లుగడ్డి పూరిపాక వేయాలనుకున్నారు. కిట్టప్ప ఆలోచించాడు. అతని మనస్సు గురి ఒప్పుకోలేదు. నీకు మతిపోనాదా పిచ్చోడా అంటూ చిరాకు పడింది భర్తను చూసి లక్ష్మి. తలా ఒక ఆకు తలా ఒక కర్ర ఇస్తే తనే గుడిసేసుకుంటాను అన్నాడు కిట్టప్ప ఆ ఊరి ప్రజలతో. కిట్టప్ప విధానం ఆ ఊరి వాళ్ళకి నచ్చలేదు. అక్కడి నుంచి కదిలాడు కిట్టప్ప. మరో ఊరు మరో ఊరు, ఎక్కడా కిట్టప్ప విధానాలకి ఎవరు ఒప్పుకోలేదు. అమాయకంగా చూస్తూ ఉన్న భార్య మొహం వైపు చూశాడు కిట్టప్ప. లక్ష్మి, నేను ఎమ్మెల్యే అవుతానని మాటిచ్చాను కదా, అబద్ధం అనుకున్నావా? దానికోసమే ఈ ప్రయత్నం. మనకు గుడిసె కట్టిస్తాం అని అన్న ఊరు వాళ్ళందరూ ఐకమత్యంతో ఉంటారు. అది తప్పు కాదు, కానీ అలాంటి చోట నీ నా కోరిక నెరవేరదు. అందుకే ఈ ప్రయత్నం అన్నాడు కిట్టప్ప. లక్ష్మి అతని మొహం వైపు చూసి వెకిలిగా నవ్వింది. కిట్టప్ప హుందాగా నవ్వి ఆమెను బయలుదేరదీశాడు. లక్ష్మి తలగోక్కుంటూ అతన్ని అనుసరించింది. అడ్డు చెప్పలేదు. ఇక కాసేపు నడిచి మరో ఊరిలో ఆగారు. ఆ ఊరు విజయరంగాపురం. అక్కడ కిట్టప్ప కోరినట్టు స్థలమిచ్చి తలో కర్ర, తలో దూలం, తలో తాటాకివ్వటానికి సిద్ధపడ్డారు. తన కోరిక ఎలాంటిదైనా తీర్చేవాళ్ళు ఈ భూప్రపంచంలో ఎక్కడో ఒక చోటు ఉంటారన్న కిట్టప్ప మనోవాదన నిజమైంది. అక్కడ స్థిరపడ్డాడు కిట్టప్ప. 2 సంవత్సరాలు గడిచింది. ఈ 2 ఏళ్లలో తన నేర్పు, ఓర్పు, కూర్పులతో ఊళ్ళో వాళ్ళందరికీ తన సహాయ సహకారాలు అందిస్తూ తలలో నాలుకయ్యాడు. బాగా చేరికైపోయాడు. చిన్న చిన్న పనులు ఊరందరికీ చేయటం, వాళ్ళు ఇచ్చింది తీసుకోవటం మొదలెట్టాడు. అతను లేకుండా ఒక్క క్షణం కూడా బ్రతకలేని స్థాయికి ఆ ఊరి వారందరూ వచ్చేలా చేసుకున్నాడు తన భార్య సహాయంతో. ఇక సృష్టిలో చిత్రాలు జరుగుతూ ఉంటాయి, జరగాలి, తప్పదు. అదే సృష్టి చిత్రం విచిత్రం అంటే. ఆ ఊరి ఎమ్మెల్యే పెదసిద్దయ్య, అతని తమ్ముడు చినసిద్దయ్య. పెదసిద్దయ్య చినసిద్దయ్యను రాజకీయంగా తనకు అడ్డొస్తాడని ఎదగనివ్వటం లేదు. అదే కలిసొచ్చింది కిట్టప్పకి. విడిపోయిన అన్నదమ్ములు చినసిద్దయ్య వైపు చేరాడు కిట్టప్ప. ఆ సంవత్సరం ఎలక్షన్లలో చినసిద్దయ్య నిలబడాలనుకున్నాడు ఎమ్మెల్యేగా. అన్నగారి బలం ముందు బలగం ముందు తాను సరిపోనని, ప్రజలు కూడా హర్షించరు అని, ఓట్లు పడవని అర్థం చేసుకున్నాడు. అప్పుడే కిట్టప్ప తన పథకం ప్రారంభించాడు. మన కిట్టప్పగాడిని ఎమ్మెల్యే చేసి పడేస్తే సరి అని ఎవరో సరదాగా అన్న మాటను నిజం చేసే మార్గం వైపు పావులు కదిపాడు కిట్టప్ప. అతని ప్రయత్నం ఫలించింది. ఊరి వారందరికీ నోటిలో లాలాజలంలా మారిన కిట్టప్ప మనసు తెలుసుకుని కిట్టప్పని ఎమ్మెల్యేగా నిలబెట్టి తన సపోర్ట్ ఇచ్చాడు చినసిద్దయ్య. అదే సమయంలో కిట్టప్ప ఎమ్మెల్యేగా నిలబడటానికి వయసు సరిపోవటం, ఆ పదవి వరించాక నిర్వహించడానికి కావలసినంత ప్రపంచ జ్ఞానం ఇంతకుముందే సంపాదించుకోవటం అలా అలా కలిసొచ్చాయి కిట్టప్పకి.
విజయరంగాపురం వచ్చిన ఈ రెండేళ్లలో రాత్రి సమయాల్లో కిట్టప్ప తగినంత చదువు, వేషభాషలు నేర్చుకోవటం, తన భార్య లక్ష్మికి కూడా నేర్పటం బాగా కలిసి వచ్చింది ఈ సమయంలో అతనికి. ఇంకేముంది, ఓ పక్క చిన్న సిద్ధయ్య, మరో పక్క తనకు బాగా కలిసి వచ్చిన తన భార్య లక్ష్మి సహకారాలు పూర్తిగా తోడయ్యాయి కిట్టప్పకి. దానికి తోడు అప్పటి ఎమ్మెల్యే పెదసిద్ధయ్య మీద అనుకోకుండా ఒక దౌర్జన్యం కేసు ఫైల్ అయింది. ఇవన్నీ కిట్టప్ప విజయం సాధించడానికి దోహదపడ్డాయి. కిట్టప్ప సాధించాడు, ఎమ్మెల్యేగా విజయుడయ్యాడు. కాగితం ముక్కలు ఎరుకునే అనాథ కిట్టప్ప పాడుబడ్డ నూతి వారన చిరిగిపోయిన గోనెల రకం మీద పడుకునే గోనె బరకం మీద పడుకునే కిట్టప్ప విజయరంగాపురం ఎమ్మెల్యే అయ్యాడు. కిట్టప్ప కృష్ణప్ప అయ్యాడు. లక్ష్మి కాస్త లక్ష్మి అయింది. ఆమె తన భర్త కలలు కన్న గమ్యం వైపు ప్రయాణం చేస్తూ అతను అంచెలంచెలుగా స్థితప్రజ్ఞతతో చేరుకున్న విధానానికి భర్తను కళ్లతోనే అభినందించింది. ప్రమాణ స్వీకారం తర్వాత 4 రోజులకు సరదాగా బాగా సన్నిహితులతో కూర్చున్నాడు ఓ సాయంత్రం కృష్ణప్ప. భారతంలో కర్ణుడు అప్పటికప్పుడు రాజు అవ్వటానికి దుర్యోధనుని సహాయ రూపంలో విధి కలిసి వచ్చింది. అట్టాగే మన కిట్టిగాడికి కూడా అన్నీ కలిసి వచ్చారా అన్నారు ఒకరు. అవునుగా, అవునరా, మన కిట్టిగాడు కుక్క తోక నక్క తోక అనేది అన్ని తోకలు తొక్కేశాడురా. కలిసి వచ్చేవారికి నడిసొచ్చే కొడుకు పుడతాడంట. అదే మరి విజయం సాధించే సమయం వచ్చినప్పుడు ఇలాగే జరుగుతుంది అన్నారు ఇంకొకరు. అమ్మో, ఇప్పుడు ఈయన్ని కిట్టప్ప కిట్టిగాడు అనకూడదురా, కృష్ణప్ప గారు అనాలి అన్నారు వేరొకరు. నవ్వుతూ వాళ్ళందరినీ గుండెలకు హత్తుకున్నాడు ఎమ్మెల్యే కృష్ణప్ప. నల్ల రంగు కారులో కృష్ణప్ప, అతని పక్కగా అతని భార్య లక్ష్మి రివ్వున దూసుకుపోతోంది కారు. సాధనమున పనులు సమకూరు ధరలోన. ఆ ఊరి దేవాలయంలో చింతామణి శాస్త్రి గారు చెబుతున్నటువంటి ప్రవచనాల్లోంచి ఒక వాక్యం అలా అలా గాలిలో కలిసిపోయి కిట్టప్ప కర్ణభేరిని చేరింది. కిట్టప్ప ఇప్పుడు స్థితప్రజ్ఞుడు. అదండి ఒక కథ. అంటే అతని పట్టుదల మనం ఇక్కడ అభిలాషించాలంటే ఫీల్ అవ్వాలి. ఎందుకంటే ఎన్ని ఊర్లు తిరిగాడు, ఎంతమందితో ఎన్ని మాట్లాడాడు, అంతా అడుగుతున్నట్టుగా అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నట్టుగా అడిగి తెలుసుకొని అందరినీ దగ్గరికి తీసుకునే పరిస్థితి తీసుకొచ్చుకున్నాడు. ఆయన టార్గెట్ ఒకటే, అక్కడ ఇల్లు కట్టుకుని ఎక్కడో చోట బతికేయచ్చు లైఫ్ లాంగ్. కానీ ఆయన చేయలే ఆ పని. ఒక్కొక్క ఊరు ఒక్కొక్క ఊరు తిరుక్కుంటూ ఆ ఊరిలో ఎవరికైతే ఆయనకి నచ్చే ఊరు ఏదైతే ఉందో ఆ ఊరు దగ్గరికి వచ్చి అక్కడ నిలబడిపోయాడు అంతే. అక్కడ కూడా ఏమైంది, అన్నదమ్ముల వైరం ఉంది. ఈ అన్నదమ్ముల వైరాన్ని యూజ్ చేసుకున్నాడు. ఇలా ప్రతి దాన్ని చక్కగా ప్లాన్ చేసుకుని కావాలనుకున్నది అయ్యాడు. నల్ల కారులో తిరిగాడు. That is the target. Thank you, thank you very much.